శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస మహర్షి రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో మనం ఈరోజు 6, 7, 8, 9 సర్గలు చెప్పుకుంటున్నాం. మనకి ఇంకా ఈ అధ్యాత్మ రామాయణాన్ని శివుడు పార్వతీదేవి చెప్తున్నాడు కాబట్టి శివుడు చెప్తున్నాడు. రాముడు సీత ఆ దర్భశయ్య మీద పనుకొని నిద్రించిన తర్వాత గుహుడు లక్ష్మణుడు కలిసి అక్కడే కూర్చొని కాపలా కాస్తున్నారు. అప్పుడు గుహుడు అంటున్నాడు, అయ్యో హంసతోలిక తలప మీద పనుకోవాల్సిన వీరు ఇప్పుడు ఇట్లా ఈ విధంగా ఈ దర్భశయ్య మీద పడుకొని ఉన్నారే, అయ్యో జనక మహారాజు యొక్క ముద్దుల కుమార్తె ఈమె, ఇటువంటి దుస్థితి కలిగిందే వీళ్ళకి, విధి విధానం ఏమనుకోవాలి, అసలు ఆ మందరకు ఆ అభిప్రాయం ఎందుకు కలగాలి, ఆ మందర వల్ల కైకేయికి ఎందుకు ఆ దుర్బుద్ధి కలగాలి, ఇలా ఎందుకు జరిగింది, అయ్యో ఎంత దుస్థితి కలిగింది రాముడికి అని చెప్పి బాధపడతాడు గుహుడు. అప్పుడు లక్ష్మణుడు చెప్తున్నాడు. లక్ష్మణుడికి అంతకు ముందే కదా రాముడు బాగా బోధ చేశాడు కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఓ గుహ, ఒకని సుఖమునకు దుఃఖమునకు వేరెవ్వరూ కారణం కాదు. మొట్టమొదటి చెప్పేశాడు అన్నమాట. పూర్వకర్మ సుఖ దుఃఖములే కారణం, సుఖ దుఃఖములు ఇచ్చువారు వేరెవరూ లేరు. నేను చేయుచున్నాను అని అనుకోవడం మిథ్యాభిమానం. కర్మపాశముచే కట్టుబడి ఉన్నాం మనం. మిత్రుడు, శత్రువు, బంధువు లేదా ఇటువంటి బంధాలన్నీ మనం కల్పించుకుంటున్నాం. కానీ మానవుడికి ప్రాప్తించిన దాన్ని అనుభవిస్తూ ఎప్పుడు ప్రసన్నంగా ఉండాలి. కానీ అలా ఉండడం లేదు. కానీ ఉండాల్సింది అదే పద్ధతి. ఏ దేశకాల శుభాశుభములన్నీ కూడా ఆ విధాత గతిని అనుసరించి జరుగుతుంది. కానీ దీన్ని దేవదానవులు కూడా ఉల్లంఘించలేరు. ఇంకా మానవులెంత? సుఖం వెనుక దుఃఖం, దుఃఖం వెనుక సుఖము రేయి పవన్లాగా అహర్నిశం వస్తూనే ఉంటాయి. విద్వాంసులు ఈ విషయం తెలుసుకొని, ఇది మాయ అని తెలుసుకొని వాడు ఇష్టాయిష్ట ప్రాప్తి యందు ధైర్యం వహించి శోకము, దుఃఖము, సంతోషం అనే వాటిని మించిపోయి వాడు దేనికి కలత చెందకుండా ఉంటారు అని చెప్పి ఆ ఒక బోధ చేశాడు లక్ష్మణుడు గుహుడికి. అప్పుడు గుహుడు ఆ విషయం వినిన తర్వాత అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంత తెల్లవారింది, రాముడు నిద్ర లేచాడు.
లేచి తన యొక్క నిత్య అనుష్ఠానం ప్రకారంగా క్రియలు చేశాడు. చేసిన తర్వాత గుహుడిని చెప్పించి నావను సిద్ధం చెయ్యి, గంగా నదిని దాటుతామనగానే గుహుడు వెంటనే నావను సిద్ధం చేసి సీతామాతను, లక్ష్మణుని, రాముడిని ఎక్కించి ఆ గంగా నదిలో తీసుకెళ్ళంగానే గంగా నది మధ్యలో వెళ్ళగానే ఆ సీతామాత గంగానదిని నమస్కరించి, అమ్మ 14 ఏళ్ళు పూర్తి చేసుకుని వనవాసం పూర్తి చేసుకుని తిరిగి వచ్చి నిన్ను మళ్ళీ పూజించుకుంటాను తల్లి అని చెప్పి నమస్కరిస్తుంది. అప్పుడు వాళ్ళు ఆ దాటి గంగానది దాటి వెళ్తారు. వెళ్ళిన తర్వాత దిగి నడుస్తూ ఉంటే వనంలో ఈ గుహుడు అంటాడు, నేను కూడా మీ వెంట వస్తాను రామా, నేను కూడా మీతో పాటు వనవాసం చేస్తాను అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రాముడు, 14 ఏళ్ల కాలం ఎంతగా గడిచిపోతుంది, మేము తిరిగి వస్తాము, నిన్ను మళ్ళీ కలుసుకుంటామని చెప్తాడు. కానీ అతడు, నేను ప్రాణములు వదులుతాను కానీ నేను వదిలిపెట్టి ఉండలేనంటాడు. అప్పుడు రాముడు ఆయన ఎన్నో విధాలుగా ఓదార్చి చివరికి వెనక్కు మళ్ళిస్తాడు, పంపిస్తాడు. తర్వాత రాముడు, లక్ష్మణుడు, సీత కలిసి భరద్వాజ ముని యొక్క ఆశ్రమానికి వెళ్తారు. భరద్వాజ ముని వాళ్ళని చూసి ఎంతో ఆదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి వాళ్ళతో రాముడితో అంటాడు భరద్వాజుడు ఏమని, ఓ రామా, నీ ఉపాసనా బలం చేత నాకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ తెలుసు. నీవు ఎలా వచ్చావో, ఎందుకు వచ్చావో, ఎందుకు ఈ వనవాసం చేస్తున్నావు అనే విషయం నాకు పూర్తిగా తెలుసు అని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ రోజు రాత్రికి అక్కడే ఉండమని చెప్తాడు భరద్వాజుడు. వాళ్ళు అక్కడే ఉండి పక్కన రోజు భరద్వాజ ముని యొక్క శిష్యులు వచ్చి ఆ యమునా నది దాటిస్తారు. దాటించిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరేసి వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకుంటారు. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వెళ్తే వాల్మీకి మహర్షి చాలా సంతోషిస్తాడు. వాళ్ళకి ఆతిథ్యం ఇస్తాడు. ఇచ్చి ఆయన అంటాడు, ఎంత భాగ్యం నాకు ఈరోజు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అప్పుడు రాముడు అడుగుతాడు, మా యొక్క నివాస స్థానం ఏదో చెప్తారా మీరు అని అడుగుతాడు. అప్పుడు ఆ వాల్మీకి మహర్షి చెప్తాడు, రామా, నీ నివాస స్థానమా? సమస్త లోకములకు నీవే నివాస స్థానం. శాంతులై సమదర్శనులై రాగద్వేషాలు లేని వాళ్ళు భజించే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళ హృదయమే నీ నివాస స్థానం. ధర్మాధర్మములు విడిచి నిన్ను హృదయం నిలుపుకున్న వాడి హృదయమే నీ నివాస స్థానం. బంగారాన్ని, రాతిని, మట్టిని సమానంగా చూసే హృదయం ఎవరికి ఉంటుందో వారి యొక్క హృదయస్థానమే నీ స్థానం. సమస్త కర్మములు నీకే అర్పిస్తూ ఉన్న వాడి యొక్క మనసే నీ నివాస స్థానం. షడ్వికారములు శరీరమందే ఉచూచుచు సంసార బంధాలను తొలగించుకున్న వాడు ఎవరైతే ఉంటాడో, నీ నామస్మరణతో స్మరిస్తూ ఉంటాడో వాడి యొక్క హృదయమే నీ నివాస స్థానం. నీ మహిమ ఏమని చెప్పగలనయ్యా రామా, నీ యొక్క నామ మహిమ ఏమని చెప్పగలను? నేను ఒకప్పుడు కిరాతుడును.
స్వతహాగా నేను బ్రాహ్మణ వంశంలో పుట్టాను, కానీ నేను కిరాత స్త్రీని వివాహం చేసుకొని ఆమె వల్ల పిల్లల్ని కలిగి ఆ పిల్లలను భార్యను పోషించడం కోసంగా నేను గజ దొంగనయ్యాను. అలా తిరుగుతున్నప్పుడు ఒకసారి సప్తర్షులు వచ్చారు. వాళ్ళను కూడా దోచడానికి నేను ప్రయత్నించగా వాళ్ళు ఎందుకు దోచుకుంటున్నావు అని అడిగారు. అప్పుడు నేను నా భార్య పిల్లల్ని పోషించడానికి కోసంగా చేస్తున్నాను ఈ పని అని చెప్పాను. అప్పుడు వాళ్ళు నీ భార్య పిల్లలు నువ్వు చేసే పాపాన్ని పంచుకుంటారా అని అడిగారు. అప్పుడు నేను అది కనుక్కొని వచ్చి మాకు చెప్పవలసింది అనగానే నేను వెంటనే వెళ్ళి నా భార్య పిల్లల్ని అడిగాను, నేను చేసే పాప పుణ్యాన్ని మీరు పంచుకుంటారా అంటే వాళ్ళు మాకేమీ అవసరం లేదు, నీ పాపం నీదే, నీ ధనాన్ని మాత్రమే అనుభవిస్తామని చెప్తారు అన్నారు. అప్పుడు నాకు వైరాగ్యం కలిగి వచ్చి వెంటనే నేను ఆ సప్తర్షుల యొక్క పాదాలు ఆశ్రయించాను. వాళ్ళు నాకు మర అనే ఒక మంత్రాన్ని ఉపదేశం చేశారు, మర మర అని. ఆ మంత్రం ఉపదేశంతో నేను ఆ మంత్రాన్ని జపిస్తూ కూర్చున్నాను. కొన్ని యుగాలు గడిచిన తర్వాత మళ్ళీ ఆ సప్తఋషులు నా దగ్గరికి వచ్చారు. వాళ్ళు వచ్చి నేను నా చుట్టూ కొంత పుట్టలు వచ్చేసాయి, వల్మీకం వచ్చింది. దానివల్ల వాళ్ళు వచ్చి ఆ పుట్టలు తీసేసి నన్ను రమ్మంటే నేను బయటికి వచ్చాను. అప్పుడు వాల్మీకి నుంచి వచ్చావు కాబట్టి వాల్మీకి అని నీ పేరు స్థిరంగా ఉండిపోతుంది అని వాళ్ళు చెప్పారు సప్తఋషులు. కాబట్టి ఈ విధంగా నేను వాల్మీకినయ్యాను, నీ నామమహత్యం వల్లే ప్రభావం వల్లనే నేను ఇంత వాడినయ్యానయ్యా అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు ఇప్పుడు నీ నివాస స్థానం చెప్తానని చెప్పి అప్పుడు వాల్మీకి తన శిష్యులతో కలిసి వచ్చి గంగానది దగ్గర చిత్రకూట శృంగముల మధ్య భాగంలో వాళ్లకు విశాలమైన పర్ణశాలలు రెండు ఏర్పాటు చేసి ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడ వాళ్ళు ఉంటూ ఉంటారు, రాముడు లక్ష్మణుడు సీత ఉంటూ ఉండగా ఈ లోపల ఇక్కడ సుమంత్రుడు వీళ్ళని వదిలిపెట్టి ఆయన నేరుగా అయోధ్య నగరానికి వెళ్ళాడు ఏడ్చుకుంటూ. అక్కడికి వెళ్ళేసరికి కౌసల్య మాత మందిరంలో ఉన్న దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి జయం మహారాజా అని నిలబడ్డాడు. అప్పుడు దశరథ మహారాజు ఆయన అడిగాడు, సుమంత్ర, నా రాముడు లక్ష్మణుడు సీత ఎలా ఉన్నారు, వాళ్ళు నా గురించి ఏమన్నారు చెప్పు అని అడిగాడు. అప్పుడు దుఃఖిస్తూ అడుగుతుంటే ఆయన రాముడు మీరు దుఃఖించవద్దని చెప్పాడు, సీత కూడా మీకు అత్తమామలకు నమస్కరించాలని చెప్పమంది, ఆమె రోధిస్తూ పక్కకి వెళ్ళిపోయింది, లక్ష్మణుడు మీకు నమస్కారం చెప్పమన్నారు అని చెప్పగానే ఆ దశరథ మహారాజు దుఃఖంతో పూడుకుపోతుంది ఆయన గొంతు. అప్పుడు కౌసల్య చూసి, ఈ విధంగా దుఃఖిస్తున్నారే ఇప్పుడు, అసలు ఆ కైకేయి మీద వ్యామోహంతో నువ్వు భరతుడికి రాజ్యాభిషేకం చేస్తే చేయొచ్చు కానీ రాముడిని ఎందుకు అడవికి పంపించావు, అసలు ఇది చేయడం ఎందుకు, ఇప్పుడు దుఃఖించడం ఎందుకు అని అడుగుతుంది. అడగంగానే కౌసల్య, నన్ను ఇంకా బాధించకు, ఇది నేను ఒకప్పుడు చేసిన పాపానికి ఫలితమే ఇది, నేనే బాధలో ఉన్నాను, నేను మరణానికి సిద్ధమై ఉన్నది నా శరీరం, ఇప్పుడు నాకు ఈ మాటలంతా వద్దు నాకు అని చెప్పి ఆయన జరిగిన విషయం చెప్తున్నాడు. పూర్వం నేను యవనంలో ఉన్నప్పుడు నాకు శబ్దభేది అని ఒక విద్య వచ్చి ఉండింది. ఆ విద్యను ఉపయోగించడం కోసంగా నేను రాత్రి వేళ వేటకు వెళ్ళాను. నదీ తీర ప్రాంతానికి వెళ్ళాను. నదీ తీరంలో ఎవరైనా అప్పుడు రాత్రిపూట జంతువులు వస్తాయి, వాటిని సంహరించాలనే ఉద్దేశంతో వెళ్ళాను. అర్ధరాత్రి సమయంలో బుడబుడా అని శబ్దమైంది. ఏనుగులు వచ్చి ఉంటాయనుకొని నేను ఆ శబ్దం వచ్చిన దిక్కుగా బాణం వేస్తే అది పోయి ఒక మునికుమారుడు తగిలి ఆ మునికుమారుడు అయ్యో చచ్చాను, నా తల్లిదండ్రులు ఎవరు చూసుకుంటారని కేకలు పెట్టాడు. అప్పుడు నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేసరికి ఒక పిల్లవాడికి బాగా బాణం గుచ్చుకో ఉంది. ఆ పిల్లవాడు నేను కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు నాయనా, నువ్వు తెలియక నేను ఏనుగనుక కొట్టాను నేను చెప్తే ఆ పిల్లవాడు మీరేమి దిగులు పడవలసిన అవసరం లేదు, మీకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోదు, నేను వైశ్యుడను కాబట్టి మీరు ముఖ్యంగా మీరు చేయాల్సిన ఇప్పుడు నా తల్లిదండ్రులు దప్పికతో ఉన్నారు, అంధులు వాళ్ళు, వాళ్ళకి వెంటనే వెళ్ళి నీళ్లు ఇవ్వండి, ఈ బాణం బాధ నేను తట్టుకోలేకున్నాను, ఈ బాణం తీసేయండి అని చెప్పగానే ఆయన ఆ బాణం తీసేయంగానే ఆ పిల్లవాడు మరణించాడు. అప్పుడు ఆ నీళ్లు తీసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు నేను ఇవ్వగా వాళ్ళు మా బిడ్డ ఏడిని అడిగితే నేను చెప్పాను, అప్పుడు నేను దశరథ మహారాజును, నా తప్పిదం వల్ల ఇలా జరిగింది, మీ పిల్లవాడు మరణించాడని చెప్పగానే వాళ్ళు వెంటనే మా పిల్లవాడిని మమ్మల్ని తీసుకోపోమని చెప్పగా నేను వాళ్ళని తీసుకొని పోయాను. వాళ్ళ దగ్గరికి పోగానే ఆ పిల్లవాడిని చూసి చాలా దుఃఖించారు వాళ్ళు. వాళ్ళు ముగ్గురికి చితి పేర్చమంటే నేను చితి పేర్చాను. ముగ్గురు చితిలో మరణిస్తున్నప్పుడు ఆ పిల్లవాడి తండ్రి నన్ను శపించాడు, నా వల్లనే పుత్రశోకంతో నువ్వు కూడా మరణిస్తావు పో అని శపించాడు. ఆ దాని ఫలితమే ఇప్పుడు నేను అనుభవిస్తున్నానని చెప్పి ఆ వెంటనే ఆయన కుమారా, రామా, ఓ నాథ, లక్ష్మణ, సీత అంటూ వెంటనే ప్రాణములు వదిలాడు దశరథ మహారాజు. వెంటనే వశిష్ఠుడికి తెలిసిపోయింది. అక్కడ ఉన్న స్త్రీలంతా రోధిస్తూ ఉంటే వశిష్ఠుడు వచ్చాడు. వచ్చి దూతలను పిలిచి వెంటనే వెళ్ళి మీరు యుధాజిత్ దగ్గర ఉన్నటువంటి ఆ భరతుడిని శత్రుఘ్నుని తీసుకురమ్మని చెప్పి చెప్తాడు. వెంటనే ఆగమేఘాల మీద దూతలు వెళ్ళి ఆ భరతుడికి విన్నవించుకుంటారు. మిమ్మల్ని వెంటనే వశిష్ఠ మహర్షి ఆజ్ఞాపిస్తున్నారు రావాల్సిందని చెప్పగానే భరతుడు ఏదో కీడు శంకించుకొనే వస్తాడు. తిరిగి వాళ్ళిద్దరు రాగానే భరతుడు నేరుగా వచ్చి రాగానే తల్లి యొక్క కైకేయి మందిరానికి వెళ్తాడు. వెళ్ళంగానే కైకేయి ఆసనం మీద కూర్చో ఉంటుంది. వెంటనే కొడుకుని చూడంగానే లేచి వచ్చి ఆయన కౌగిలించుకొని తన మూర్ధన్య భాగాన్ని ఆఘ్రాణించి అతని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. కూర్చోబెట్టుకుంటే అప్పుడు భరతుడు అడుగుతాడు, అమ్మా నువ్వు ఒంటరిగా ఉన్నావేంది, ఎప్పుడు తండ్రి గారు ఇక్కడే కదా ఉంటారు, తండ్రి గారు ఎక్కడికి వెళ్ళారు, ఏమైంది అని అడుగుతాడు అనమాట. అంతా పురమందిరం అంతా చూస్తే ఏ ఉత్సాహము లేదు, ఏ ఉత్సవాలు లేవు, ఎందుకు ఇలా ఉన్నది, దీనంగా ఉన్నారు ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు ఆమె చెప్తుంది, నాయనా ఎందుకు నువ్వు దుఃఖిస్తున్నావు, నీకు దుఃఖమేలా, పితృవత్సల ధర్మపరాయణులు అశ్వమేధాది క్రతువులు చేసినటువంటి వాళ్ళు పొందే ఉత్తమ గతిని నీ తండ్రిని పొందాడు అని చెప్తుంది. అనంగానే ఇంక వెంటనే బాధతో పడిపోతాడు భరతుడు. పడిపోయేసి, అమ్మా అప్పుడు ఆయన ఉన్నప్పుడు రాముడు వాళ్ళంతా ఎక్కడికి పోయారు, ఏమైంది అసలు? అప్పుడు ఆయన ఏమని పలికాడమ్మా, ఏం చెప్పాడమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఆమె భర్తతో, నాయనా చనిపోతూ హా రామ హా సీత హా లక్ష్మణ అంటూ కలవరిస్తూ మరణించాడని చెప్తుంది. వెంటనే అమ్మ అదేంది ఆ సమయానికి రాముడు వాళ్ళ దగ్గర లేకుండా ఎక్కడికి వెళ్ళారు, లక్ష్మణుడు ఎక్కడికి వెళ్ళారు అంటాడు. అంటే అప్పుడు ఆమె, నాయనా నీకోసంగా నువ్వేం విలపించవద్దు, నీకోసంగా నేను అన్ని ఏర్పాట్లు చేశాను. ఒకప్పుడు మీ తండ్రి గారు నాకు 2 వరములు ఇవ్వవలసి ఉంది. నా రాముడికి పట్టాభిషేకం ఏర్పాటు చేయగానే నేను దాన్ని విఘ్నం చేసి నా 2 కోరికలు కోరాను. అందులో మొదటి కోరిక నీకు రాజ్యాభిషేకం చేయడం, నిన్ను అది రాముణ్ణి వనవాసాన్ని 14 ఏళ్ళు పంపించడం, ఇది నేను కోరాను. నీకు నా కోరికను నీ తండ్రి గారు అంగీకరించారు. దాని ప్రకారంగా రాముణ్ణి అడవికి పొమ్మన్నాడు. కానీ రాముడితో పాటు పతివ్రత లక్షణంగా సీత కూడా వెళ్ళింది. రాముడికి సేవ చేయడం కోసంగా లక్ష్మణుడు వెళ్ళాడు. అందువల్ల వాళ్ళ ముగ్గురు అరణ్యవాసానికి వెళ్ళిపోయారు నాయన. అది తలుచుకొని మీ తండ్రి గారు మరణించారు. అందువల్ల ఇక నీకు ఎటువంటి ఆటంకాలు లేవు, నువ్వు రాజ్యాన్ని పరిపాలించుకోవచ్చు అని చాలా సంతోషంగా చెప్పింది ఆమె. చెప్పంగానే వెంటనే తల్లి మాటలు విని పిడుగుపాటు గురైన వాళ్ళలాగా వణికిపోయాడు ఆయన, నిశ్చేష్టుడైపోయాడు భర్తడు. వెంటనే క్రూరురాల, నువ్వు భర్తృ హంతకురాలివి, పాపిష్టురాలివి, నేను నీ కడుపును పుట్టిన కారణంతో నేను కూడా మహాపాపినయ్యాను. నేను అగ్నిప్రవేశం చేయాలా, లేదా విషం తీసుకోవాలా, లేకపోతే ఆత్మహత్య చేసుకోవాలా, ఏమి చేస్తాను, నువ్వు కుంభీపాకానికి వెళ్ళిపోతావు అమ్మా అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి ఆయన పరిగెత్తుకుంటూ కౌసల్య మందిరానికి వెళ్ళిపోయి కౌసల్య పాదాలు పట్టుకొని పెద్దగా ఏడ్చేశాడు. అప్పుడు ఆమె కౌసల్య ఆయన పట్టుకొని కౌగిలించుకొని ఆగ్రాణించుకొని, నాయనా నీ తల్లి వల్లే ఇంత ఘోర కృత్యం జరిగింది, రామచంద్రుని అంతటి వాడికి నేను తల్లినండి, ఈరోజు బిడ్డలేని దాన్ని రాముని సీతను లక్ష్మణుని దూరమై బతుకుతున్నాను నాయన అని పెద్దగా ఏడుస్తుంది. అప్పుడు ఆయన, అమ్మా ఈ విషయంలో నా తల్లి చేసిన దాంట్లో నా దోషమేమీ లేదు తల్లి, నాకు ఈ విషయం కూడా నాకు తెలియదు తల్లి అని చెప్తాడు. అప్పుడు ఆమె చూస్తూ ఉంటే ఆమె ఏడుస్తూనే ఉంది. అప్పుడు ఆయన ఉండి, అమ్మా నాకు 100 బ్రహ్మహత్యా పాతకాలు చేస్తే ఎంత నరకం వస్తుందో అది నాకు ప్రాప్తించుగాక. ఒకవేళ అరుంధతి సమేతుడైన వశిష్ఠుడిని ఖడ్గంతో సంహరిస్తే ఎంత పాపం వస్తుందో అంత పాపం వచ్చుగాక తల్లి అని నేను శపథం చేస్తున్నాను తల్లి, నాకు దీని విషయంలో ఏమీ తెలియదు, నా తప్పేమి లేదు తల్లి అని చెప్పి బోరు బోరున ఏడుస్తాడు. అప్పుడు కౌసల్య, నాయనా నీ మనసు నేను తెలుసుకున్నాను, ఇంకా విలపించవద్దు అంటే నేను తండ్రి కోసం ఏడుస్తున్నాను అని చెప్పి ఏడుస్తాడు. ఎంతవరకు ఏడు పాపడు. అప్పుడు వశిష్ఠ మహర్షి వస్తాడు. ఆ రోదన చూసి వచ్చి ఆ వశిష్ఠ మహర్షి ఆ భరతుడిని, నాయనా ఎందుకు చింతిస్తావు, నీ తండ్రి ఎంతో యజ్ఞ యాగాది క్రతువులు చేసి దాన ధర్మాలు చేసి గొప్ప కీర్తిని పొంది ఆయన స్వర్గస్థుడైనాడు. అటువంటి ఆయన కోసం నువ్వు ఈ విధంగా దుఃఖించడం తగదు నీకు. కాబట్టి జ్ఞానులైన వాళ్ళు మరణించిన వారి కోసమే దుఃఖించరు. పైన పాత వస్త్రం బది కొత్త వస్త్రం ధరించినట్టుగా పాత శరీరం బది కొత్త శరీరం వస్తుంది. కాబట్టి నువ్వు దుఃఖించవలసిన దాని గురించి దుఃఖించవద్దు నాయన, నీకు శాంతించు. నువ్వు చేయవలసిన కర్తవ్యాన్ని నిర్వహించవలసింది. వెళ్ళి నీ తండ్రి గారికి అంత్యేష్టి కార్యక్రమం చేయవలసి ఉంది, దానికి సిద్ధపడు అని చెప్పగానే అప్పుడు భరతుడు గుండె ధైర్యం తెచ్చుకొని వచ్చి అంత్యేష్టి కార్యక్రమాలు చేసి పితృతర్పణాలు ఇస్తాడు. తర్వాత వశిష్ఠుడు వచ్చి సభ అవంతా కార్యక్రమం అయిన తర్వాత వశిష్ఠుడు సభ ఏర్పాటు చేసి భరతుడిని శత్రుఘ్నుని పిలిపించి భరతుడికి చెప్తాడు, నాయనా నీ తండ్రి ఆదేశాన్ని ప్రకారంగా నువ్వు రాజ్యాభిషిక్తుడి కావాలి అని చెప్తాడు. అది కూడా నీ తల్లి కూడా కోరిక కాబట్టి నువ్వు ఈ కోరిక నెరవేర్చవలసిందని చెప్పగానే అప్పుడు భరతుడు అంటున్నాడు, మునీశ్వర, రాజ్యంతో నాకేం పని, ఇది రాముడిది రాజ్యం, నాది కాదు, నాకు ఎటువంటి అర్హత లేదు దీన్ని తీసుకోవడానికి. రాక్షసియగు నా తల్లి వల్ల నాకు ఇటువంటి దుస్థితి కలిగింది. నిజానికి నాకు ఈ రాజ్యం రాముడికి చెందుతుంది తప్ప నాకు చెందదు. కాబట్టి మీకు అందరికీ నేను ఇప్పుడే చెప్తున్నాను, మనం అందరం బయలుదేరి వెళ్ళి రాముడిని ఇక్కడ తీసుకొస్తాం, రాముడికి రాజ్యాభిషేకం చేద్దాం, పదండి పోదామని చెప్పగానే అందరు సంతోషించి సిద్ధపడ్డారు. అందరూ కలిసి బయలుదేరారు. ఆ తల్లులు, వశిష్ఠుడు అందరూ, సుమంతుడు అందరూ బయలుదేరారు. బయలుదేరి నేరుగా శృంగబేరపురానికి చేరుకున్నారు. చేరుకోగానే గుహుడు వచ్చి, గుహుడికి అనుమానం వచ్చింది, సైన్యంతో సహా వచ్చాడు భరతుడు, ఇంకా రాముడి మీద ఇంకా కోపం తగ్గలేదా వీళ్ళకని చెప్పేసి ఆయన వెంటనే సర్వ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని కానుకలు మాత్రం తీసుకుని గుహుడు నేరుగా భరతుడి దగ్గర వెళ్ళాడు. వెళ్ళేసరికి జటావల్కాలు ధరించి నారచీరలు ధరించి కూర్చో ఉన్నాడు భరతుడు. భరతుడిని చూడంగానే నేను నిషాద రాజును, నా పేరు గుహుడు అనగానే, ఓ అదృష్టశాలి, ఏమి అదృష్టం నీవు, రాముడికే సేవ చేశావట, రాముడు నిన్ను కౌగిలించుకున్నాడు సుమంత్రుడు చెప్తున్నాడు, ఎంత భాగ్యశాలి నువ్వు అని చెప్పి భరతుడు వస్తాడు. వచ్చి నా రాముడు ఎలా ఇక్కడ గడిపాడు, నాకు అవంతా చూపించు, నాకు చెప్పు అనగానే అప్పుడు ఆ గుహుడికి ఆయన మీద అనుమానం పోయేసి ఆయనకు ఆనందం అయిపోయేసి ఆ రాముడు సీత పడుకున్న ప్రదేశాన్ని అవన్నీ చూపిస్తాడు. ఎక్కడెక్కడ సీత లక్ష్మణుడు తాను ఎక్కడ మాట్లాడుకుంది అవన్నీ చూపిస్తాడు. చూపించంగానే భరతుడు పెద్దగా ఏడుస్తాడు, అయ్యో నా రాముడికి నా సీతకు ఇంత దుస్థితి కలిగిందా, ఇటువంటి దర్భశయ్య మీద ప్రవళించారా వీళ్ళు అని వాళ్ళ పడుకున్న ప్రదేశాన్ని చూడగానే పెద్దగా ఏడ్చేస్తాడు. ఆ విధంగా ఇంకా మనం నాకు రాముడి దగ్గర తీసుకువెళ్ళమని అడుగుతాడు. అప్పుడు గుహుడు 500 నావలను తీసుకొచ్చి అందరిని ఎక్కించుకొని నేరుగా గంగానది దాటించి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి తీసుకెళ్తాడు. భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళగానే భరతుడు వెళ్ళి నేను భరతుడిని అయోధ్య దశరథ మహారాజు కుమారుడిని చెప్పగానే ఆయన అడుగుతాడు, ఏమి జటావల్కాలు ధరించుదావు, నువ్వు రాజ్యాభిషేక్తుడు కాలేదా అని అడుగుతాడు అనమాట. అప్పుడు ఆయన అన్ని సర్వం తెలిసి మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, మీకు తెలియంది ఏమన్నా ఉందా? నేను మాత్రం నా రాజ్యాన్ని స్వీకరించడం లేదు, ఇది రాముడికి చెందింది కాబట్టి రాముడే దాన్ని పరిపాలన చేయాలి అని చెప్పగానే భరద్వాజ్ నాకు తెలుసు నీ సంగతి అని చెప్పి, నాకు భవిష్యత్తు నాకు తెలుసు, సరే రాండి అని చెప్పి ఈ రోజు నా దగ్గర ఆతిథ్యం స్వీకరించి రేపు వెళ్ళండి అని చెప్తాడు. అట్లే అని చెప్పి అక్కడ ఆయన కామధేను ద్వారా వాళ్ళందరికీ సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తే వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి పక్కన రోజుకల్లా వాళ్ళు ఆ భరద్వాజముని ఆశ్రమం నుంచి బయలుదేరి నేరుగా చిత్రకూట పర్వతానికి బయలుదేరుతారు. అక్కడికి పోయేసరికి అక్కడెక్కడ వాళ్లకు రాముని యొక్క ఆశ్రమం కనిపించదు. అక్కడ ఉండే వాళ్ళని అడిగితే, అయ్యా మందాకినికి ఉత్తర తటంలో ఉన్నారు, వనంలో ఉన్నారని చెప్పగానే అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరి నేరుగా అందరూ కలిసి ఆ చిత్రకూట పర్వతానికి బయలుదేరుతారు. ఆ ఆశ్రమ సమీపానికి పోగానే రాముని యొక్క పాద గుర్తులు కనిపించగానే దొర్లుతూ నమస్కరించి, అయ్యో రామా ఇక్కడ ఉన్నాయా నీ పాదుకలు, నీ పాద పద్మాలని చెప్పి ఏడుస్తాడు భరతుడు. అప్పుడు నేరుగా వెళ్ళేసరికి రాముడు కూర్చో ఉంటాడు, ఆసీనుడై ఉంటాడు. సీత కూర్చో ఉంటుంది, లక్ష్మణుడు వాళ్ళ పాదాల దగ్గర ఉంటాడు. చూడంగానే పరిగెత్తుకుంటూ పోయేసి భరతుడు రాముడి పాదాల మీద పడి ఏడుస్తాడు పెద్దగా. అప్పుడు వెంటనే రాముడు భరతుడిని లేపి కౌగిలించుకొని ఆగ్రహించుకొని అప్పుడు నాయనా వచ్చావా అని చెప్పేసి అంటుంటే ఇంత తల్లులు వశిష్ఠులు అందరూ వచ్చేస్తారు. అందరికీ పాదాలకు నమస్కారం చేస్తాడు రాముడు, లక్ష్మణుడు, సీత. అప్పుడు అడుగుతాడు, నా తండ్రి గారు ఎలా ఉన్నారు అనగానే అప్పుడు వశిష్ఠుడు చెప్తాడు, నాయనా రఘురామ, నీ వియోగం తట్టుకోలేక మీ తండ్రి గారు రామ రామ అంటూ హా లక్ష్మణ హా సీత అంటూ మరణించాడు నాయన, స్వర్గస్థుడైనాడు అని చెప్తాడు. అంతే వాళ్ళు రాముడు లక్ష్మణుడు వెంటనే హా హతులమైతిమి అని చెప్పి వాళ్ళు దుఃఖిస్తారు. తర్వాత వశిష్ఠుడు వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళని తీసుకొని పోయేసేసి ఆ మందాకిని తీరంలో స్నానం చేయించి తర్వాత గార పండ్ల గుజ్జుతో మరియు పిండ మధువు మేళవించి పిండ ప్రదానం చేయిస్తాడు. చేయించిన తర్వాత ఆ రోజంతా వాళ్ళంతా ఉపవసిస్తారు. అందరూ వచ్చిన తర్వాత పక్కన రోజు స్నానాలు చేసి అందరూ కూర్చున్న తర్వాత అప్పుడు భరతుడు వచ్చి రాముడికి చెప్తాడు, రామా ఇక ఈ రాజ్యం అయోధ్య నగరం నీది, నువ్వు పరిపాలన చేయాలి, కాబట్టి రా వెళ్దాం, ఇంకా మన రాజ్యానికి వెళ్ళిపోదాం, నువ్వే రాజ్యాభిషిక్తుడికి కావాలని చెప్తాడు అని ఆయన పాదాలు పట్టుకుంటాడు. అప్పుడు రాముడు చెప్తాడు, నాయనా మన తండ్రి మా ఇచ్చిన మాటను మర్చిపోతే ఎలా, ఆయన నీకు రాజ్యాన్ని ఇచ్చాడు, నాకు వనవాస రాజ్యం ఇచ్చాడు, కాబట్టి నేను వనవాసంలో ఉండడమే తగిన పని, కాబట్టి నేను ఇదే చేస్తాను, నా కర్తవ్యం ఇది, నీ కర్తవ్యం అది అని చెప్తాడు. కానీ భరతుడు ఒప్పుకోడు.
అట్టయితే నేనే 14 ఏళ్ళు వనవాసం చేస్తాను, నువ్వే రాజ్యం చేయి అంటాడు. అది అసత్య దోషం అవుతుంది నాయన, అట్లా చేయకూడదని చెప్తాడు. అట్టయితే నేను ఇంకా ప్రాయోపవేశం చేస్తాను, నేను లక్ష్మణులాగా ఇక్కడే ఉండిపోతాను, నన్ను ఇట్లన్నా ఉంచు, లేదా నేను ప్రాయోపవేశం చేసుకో మరణిస్తాను, ఇంకా నా వల్ల కాదు, నువ్వు రావాల్సిందే, రాజ్య పరిపాలన చేసుకోవాల్సిందే కూర్చుంటాడు. అప్పుడు అర్థమైపోతుంది రాముడికి, ఓహో భరతుడు మొండి పట్టుతో ఉన్నాడని చెప్పేసి. అప్పుడు వశిష్ఠుడికి సైగ చేస్తాడు. అప్పుడు వశిష్ఠుడి భరతుడిని పక్కకు తీసుకువెళ్ళి, నాయనా నీకు ఒక రహస్యం చెప్తున్నాను విను, నీవు ఇప్పుడు ఇంత మొండి పట్టుదల పనికిరాదు నీకు ఇప్పుడు. ఎందువల్లంటే ఆయన శ్రీరాముడు అంటే ఎవరు అనుకుంటున్నావు, సాక్షాత్ విష్ణుమూర్తి. ఆ సీతాదేవి ఎవరు అనుకుంటున్నావు, మహాలక్ష్మి. ఆ లక్ష్మణుడు అంటే ఎవరు అనుకుంటున్నావు, ఆదిశేషుడు. వాడు దేవకార్యం కోసంగా దశరథ మహారాజుకి పుత్రుడుగా వచ్చాడు ఆయన, అంతేను. కానీ ఆయన చేయవలసిన కర్తవ్యం ఉన్నది. ఆయన వచ్చింది రాక్షస సంహారం చేయడం కోసంగా, రావణాసురుని సంహరించడం కోసం వచ్చాడు ఆయన. అటువంటి ఆయన్ని ఇప్పుడు నువ్వు నిర్బంధించి ఇలా చేయడం మంచి పద్ధతి కాదు. వాళ్ళ కార్యం వాళ్ళు దైవ కార్యం వాళ్ళు చేయనివ్వాలి, నువ్వు రాజ్య పరిపాలన చేయక తప్పదని చెప్తాడు. అప్పుడు భరతుడిగా ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి అప్పుడు వచ్చి రాముడికి పాదాలు నమస్కరించి, అయితే నేను తెచ్చిన పాదుకలన్నా ధరించి ఆ పాదుకలు ఇస్తే ఆ పాదుకలను సింహాసనం పెట్టి నేను పరిపాలన చేస్తా అని చెప్పి అప్పుడు రాముడికి పాదుకలు తీసుకొచ్చి ధరింపజేస్తాడు. రాముడు ధరించి ఆయనకి ఇవ్వగానే ఆ పాదుకలు నెత్తిన పెట్టుకొని ముమ్మారు ప్రదర్శన చేసి రాముడికి అప్పుడు పదండి అని చెప్పి అందరినీ తీసుకొని అయోధ్య నగరానికి వెళ్ళిపోతాడు. కానీ అందరినీ నగరంలో పంపించి తాను మాత్రం నంది గ్రామంలో శత్రుఘ్నుడితో పాటు ఉండిపోతాడు. నారచీరలు ధరించి జటావల్కం ధరించి ఆ పాదుకలు సింహాసనం మీద కూర్చోబెట్టి ఆ పాదుకలకే అన్ని రాజ్య విషయాన్ని చెప్తూ రోజు ఆ విధంగా పరిపాలన చేయడం మొదలు పెడతాడు. కానీ రాముడు వచ్చేటప్పుడు చెప్తాడు రాముడికి, 14 ఏళ్ళు ఏదో ఒక్కరోజు కూడా నేను ఉండలేను, వెంటనే అగ్ని ప్రవేశం చేస్తాను, వెంటనే రావాలని చెప్తాడు. రాముడు అలాగే వస్తానని చెప్తాడు. కాబట్టి ఈ విధంగా భరతుడు ఆ విధంగా పరిపాలన చేస్తున్నాడు. ఇక్కడ ఎప్పుడైతే రాముడు భరతుడు వాళ్ళు వచ్చిపోయారో ఇంకా అయోధ్య వాసులు చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా రాముడు ఎక్కడున్నాడో తెలుసుకొని అందరూ అరణ్యానికి పోయి ఆయన దగ్గర పోయి నమస్కరించడం మొదలు పెడతారు. అప్పుడు రాముడికి అర్థమైపోతుంది, ఓహో వీళ్ళంతా వస్తున్నారు, వీళ్ళ వల్ల మునుల యొక్క ప్రశాంతత తగ్గిపోతుందని చెప్పేసి, వాళ్ళ తపస్సు చేసుకునేవాళ్ళు కదా మునులంతా, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి బయలుదేరేసి వాళ్ళు అత్రి మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకుంటారు. రాముడు, లక్ష్మణుడు, సీత అక్కడికి పోయిన తర్వాత అనసూయ మాతను కలుసుకుంటారు, వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడు సీతకు ఆ అనసూయాదేవి ఆమె ఆశీర్వదించి ఆమెకు చెప్తుంది, మంచి మాటలు చెప్తుంది, నువ్వు పతివ్రత ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు అని చెప్పి ఆమెకు 2 దివ్యమైన కుండలాలు మరియు 2 స్వచ్ఛమైన పట్టు చీరలు ఇస్తుంది, అంగరాగాలు ఇస్తుంది. ఇచ్చి తల్లి నువ్వు ఎప్పుడు పాతివ్రత్యాన్ని వదలవద్దు అని చెప్పి చెప్తుంది. అప్పుడు రఘురాముడు రామ, నీవు సీత లక్ష్మణుడు కలిసి ఈ 14 ఏళ్ల కాలం గడిపి మీరు మళ్ళీ మీ యొక్క అయోధ్య నగరాన్ని చేరుకుంటారని చెప్పి ఆ అత్రి అనసూయలు ఆశీర్వదిస్తారు. అనడంతో మనకు ఈ అయోధ్యకాండ పూర్తయిపోయింది. ఇక అరణ్యకాండలోకి అడుగు పెడతాం. ఈ విధంగా ఉమామహేశ్వర సంవాదంతో మనకి ఈ కథ అంతా జరుగుతోందండి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది అధ్యాత్మ రామాయణం అంటే అంతా ఆత్మ గురించి, అంటే మన బ్రహ్మ విద్య గురించి చెప్తుంది ఇది. దీనికి చెప్పేదంతా బ్రహ్మ విద్య గురించి. అందుకనే ఎక్కువ అందరి సందేశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కూడా మనం లక్ష్మణుని చూసాం, లక్ష్మణుడు ఎంత గొప్ప విషయాలు చెప్పాడు, అలాగే వాల్మీకి మహర్షి చెప్పాడు, వశిష్ఠుడు చెప్పాడు. అన్నీ మనకు వేదాంతపరమైన విషయాలు చెప్పడం వల్ల, ఆత్మ గురించి చెప్పడం వల్ల ఇది అధ్యాత్మ రామాయణం అయిందనమాట. ఈ విధంగా మనం అయోధ్యకాండ పూర్తి చేసుకుందాం. అరణ్యకాండతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.